కాంగ్రెస్ పార్టీ తరఫున, కిసాన్ సెల్ తరఫున మన రేవంత్ రెడ్డి గారికి రైతుల కోసం, రైతులు అప్పుల ఊబిలో ఉన్నారని చెప్పేసి రైతుల కోసం నిన్న మొన్న జరిగిన కేబినెట్ మీటింగ్ లో మంత్రివర్గం నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ 2 నుంచి 3 దఫాలు దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు డబ్బులు మొత్తం 9.5 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం విధ్వంసం చేసి అప్పుల పాలైన దాన్ని కొంతవరకు అప్పులు తెచ్చి కొంత అంటే ఖర్చును తగ్గించుకొని పొదుపు చేసి రైతులు బాగుపడాలని చెప్పేసి ఇలాంటి పరిస్థితుల్లో కూడా 31,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తున్నందుకు మన రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రజాపాలనకు మనందరం కూడా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లాగా ఊర్లలో చెప్పి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా ఒక్క సీటు కూడా, అది వార్డు మెంబరా, ఎంపీటీసా, జెడ్పీటీసా, పిఎస్సీఎస్ఆ, జెడ్పీ ఏదన్నా కానీ ఏ ఒక్కటి కూడా మా మొత్తం వేరే పార్టీ పోకుండా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేయాలి. అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన నాయకులకు మన సీనియర్ నాయకులు కొమరవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్ కుమారస్వామి గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి యాదన్న గారికి, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు పిన్నింటి నారాయణ రెడ్డి గారికి, కిసాన్ సెల్ అధ్యక్షుడు పరశురాములన్న గారికి, జయరామన్న డిసిసి సెక్రటరీ జయరామన్న గారికి, అదేవిధంగా రెండు మండలాల కన్వీనర్ కుమరన్న గారికి, రవి, దేవ్ సింగ్ అందరు పేరు పేరున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున సాయంత్రం అనుకోగానే ఇంత పెద్ద ఎత్తున వర్షం పడ్డా కానీ పనులు వదిలిపెట్టుకొని వచ్చినందుకు, పార్టీకి ఇంత అంటే ఒక గ్రామంలో కూడా ఇంత స్ట్రెంగ్త్ ఉన్నది అని చెప్పేసి ఆ ప్రజలు మనకు ఓట్లేసి ఇచ్చిన నమ్మకాన్ని మన మండలి కూడా మొన్న నుంచి మాట్లాడదామంటే సందర్భం రాలే. వాస్తవానికి 270 బూతులల్లా కాన్స్టిట్యున్సీలా మన 22 బూతులు నర్మెట్ట మండలం. ప్రతి మండల్ అంటే మండల్ వైజ్ బూత్ వైజ్ లెక్కేస్తే మనదంటే బద్దన్నపేట మిగతా మండలాలు ఎక్కువ ఎక్కువ బూతులు ఉన్నాయి. అక్కడ మనది విడిపోయింది ఉమ్మడి మండలం తరిగొప్పుల నర్మెట్ట అయింది. తరిగొప్పుల 21 బూతు, మన 22 బూతులు. మన 20,000 ఓట్లకు గాను మనకు 3,600 లీడ్ ఇచ్చారు. 3,600 ఓట్ల లీడ్ ఇచ్చారు. ఆ ఇచ్చిన కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, నాయకునికి ఎక్కువ వచ్చింది. నర్మెట్ట లోకల్ మచ్చుపాడు ఎక్కువ వచ్చింది. మిగతా రానున్న రోజుల్లో కూడా మిగతా రానున్న రోజుల్లో కూడా ఇదే రకంగా ఏ చిన్న చిన్న విభేదాలు ఉన్నా గుర్తు పెట్టుకోండి. చిన్న చిన్న ఈగోకు పోతే మాత్రం పార్టీ ఖరాబ్ అయితే, పార్టీ ఖరాబ్ అయితే మన నాయకులు కార్యకర్తలే నష్టపోతారు. అది గుర్తుపెట్టుకోండి. ఈగోలకు పోయి పోతే ఏముంటుంది చెప్పు? రేపు నిలబడ్డాక నీది నాది అని చెప్పేసి పోతే ఒక్కరు కాదు నష్టపోయేది, ఏ ఒక్కరి గురించో కాదు ఇది. ఏ ఒక్కరి మీద ద్వేషం మీద చేసుకుంటా పోతే అందరు నష్టపోతారు. రేపు వార్డు మెంబర్ నుంచి విలేజ్ వరకు అయితే సర్పంచ్ దాకా నిలబడాలి కదా, ఎంపీటీసీ దాకా నిలబడాలి కదా, వార్డు మెంబర్లు కానీ ప్రతి ఒక్కరు నష్టపోతారు. ఇప్పటికే 9.5 ఏళ్లలో రెండు టర్ముల నుంచి లాస్ట్ టైం కూడా అప్పులు తెచ్చి చాలా ఇబ్బందులు పడి ఎక్కడ మిగతా మండలంలో కూడా నర్మెట మండలం ప్రతి కార్యకర్తకు అసలు పాదాభివందనం చేసినా తక్కువ. ఎందుకంటే ప్రతి మండలంలో ఏ ఎలక్షన్ నిలబడ్డా, పిఎసిఎస్ నిలబడ్డా, ప్రతి దానికి నిలబడ్డా కాంప్రమైజ్ అయ్యేది. నర్మెట మండలం కాంప్రమైజ్ కాలేదు. అన్నిట్ల కమిట్మెంట్తో ఓడిపోతున్నాం అని తెలిసి కూడా నిలబడ్డారు. కాబట్టి వాళ్ళందరి బాగు కూడా 9.5 ఏళ్ళ నుంచి కష్టపడ్డారు. ఇప్పుడు కూడా వాళ్ళందరూ బాగుపడాలంటే మనందరం ఐక్యత ఉండాలి. ఐక్యత ఉండకుండా ఎవరికి ఇప్పుడు ఎవరికి ఏ పదవి వచ్చినా ఒకటే పదవి వస్తుంది. మిగతా వాళ్ళకు మనం ఉన్నోళ్ళమే తక్కువ. కాబట్టి చాలా పదవులు ఉంటాయి, అందరికి పదవులు వస్తాయి. అందరూ ఐకమత్యంగా పనిచేయాలి, ఇదే విధంగా ఉండాలి. రానున్న ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలి. ఈ రోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఆదేశాల మేరకు, మన కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుని ఆదేశాల మేరకు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కూడా మిగతా మన ఆరు గ్యారంటీలో ఒకటో రెండో మిగిలి ఉన్నాయి. ఇది కాకుండా కూడా మిగతా స్కీములు ఉన్నాయి, అవి కూడా దశల వారీగా అన్ని అయితే. ఇది కాకుండా కూడా ఈ కరెంటు బిల్లు 200 యూనిట్ల పంపితే కొందరికి వస్తలేదు. అది ఎంపీడీఓ ఆఫీస్ కానీ లేదా సెక్రటరీ కానీ ఏ విలేజ్ ఆ విలేజ్ చొరవ తీసుకొని ఇప్పేది. ఎందుకు అంటే మనం ఒక 1000, 2000, 5000 ఖర్చు పెట్టినా మనసుకు బాధ అనిపించదు. పక్కోళ్ళకు ఒకవేళ అది రుణం ఏది కరెంట్ బిల్లు మాఫీ అయ్యి ఈ పక్కోళ్ళకు కాకపోతే అది 200, 300 బిల్లు అయినా అది వేరే రకంగా అనిపిస్తుంది. కాబట్టి మన అందరు కార్యకర్తల నాయకులు కూడా చొరవ తీసుకోండి. ఎంతో టైం వేస్ట్ చేస్తాను, వాళ్ళకి చేసే టైం కొద్ది టైం అంతే. రోజుకు ఒక 10 నిమిషాలు బాగుండా కేటాయిస్తే సరిపోతుంది. అవన్నీ సక్రమంగా చేయాలని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!